కాంగ్రెస్ బీజేపీ కలిపి ఆడుతున్న కలిపి వండుతున్న వంటకం ఏదైతే ఉందో కాళేశ్వరాన్ని ఒక విఫల ప్రయోగంగా చిత్రీకరించే ప్రయత్నం ఏదైతే ఉందో ప్రజలకు వాస్తవాలు తెలుసు మాకు ఈ దేశంలోని చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మాత్రం తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే కమిషన్ల పేరిట కాలయాపన పేరిట కమిటీల పేరిట తామిచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాటిని ప్రజల దృష్టి వాటి నుంచి పక్కన తీసుకుపోయే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో వదిలిపెట్టే సమస్య లేదు ఇస్తావు నెలకు రెండు వేల ఐదు వందలని రాష్ట్రంలోని కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడబిడ్డలు అడుగుతున్నారు అడుగుతూనే ఉంటాం అట్లాగే ఇస్తావు తులం బంగారం అని ఇవాళ పెళ్లిళ్ళల్లో ఉండే ఆడబిడ్డల తల్లిదండ్రులు అడుగుతున్నారు వదిలిపెట్టాం ఇస్తావు నాలుగు వేల పెన్షన్ అని చెప్పి ఇవాళ రాష్ట్రంలోని పెద్ద మనుషులు అడుగుతున్నారు వాళ్ళ తరపున అడుగుతూనే ఉంటాం అట్లాగే ప్రతి ఒక్క హామీని అమలు చేసేదాకా వదిలిపెట్టం మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా ఎన్ని డ్రామాలు ఆడినా అవన్నీ కూడా తప్పకుండా దూది పింజల్లాగా తేలిపోతాయనే మాట కూడా తప్పకుండా చెబుతూ ముమ్మాటికి న్యాయము ధర్మము గెలుస్తుంది ముమ్మాటికి తెలంగాణకు మేలు చేసిన వాళ్ళని ఆ దేవుడు కాపాడుతాడు మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా వచ్చి పదిహేడు నెలల నుంచి మీరు చేస్తున్నాయన్ని చిల్లర ప్రయత్నాలు ఈ కమిషన్ అని ఆ కమిషన్ అని ఈ ఎంక్వైరీ అని ఆ ఎంక్వైరీ అని అందుకే నేను చెప్పేది ఈ త్రీ మంత్రం ఎక్కువ రోజులు నడవదు ఈ డిసెప్షన్ డిస్ట్రక్షన్ డిస్ట్రాక్షన్ అనే మీ ఆలోచన మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు